ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము, పాపము ప్రజలకు అవమానము తెచ్చును. సామెతల గ్రంథం 14వ అధ్యాయము 34వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మన జీవితాలను, మన సమాజాన్ని, చివరికి మన దేశాన్ని కూడా దేవుని ఉద్దేశము ప్రకారము నడిపించడానికి పునాదిగా ఉన్న ఒక సత్యాన్ని ఈరోజు మనము ధ్యానించబోతున్నాం. పరిశుద్ధ లేఖన భాగములో చదవబడిన ఈ యొక్క వాక్యములో దేవుడు మనకు రెండు శక్తివంతమైన మార్గాలను స్పష్టముగా చూపిస్తున్నాడు. ఒకటి, ఘనతకు ఆశీర్వాదానికి దారితీసే మార్గం. రెండవది, అవమానానికి వినాశనానికి నడిపించే మార్గం. మన వ్యక్తిగత జీవితాల్లో, మన కుటుంబాలలో, సంఘాలలో, చివరకు మనము జీవిస్తున్న ఈ ప్రపంచంలో కూడా మనము చూసే ప్రతి సమస్యకు, ప్రతి విజయానికి మూల కారణము ఇదే. మనము ఘనతతో నిండిన జీవితాన్ని జీవించాలనుకుంటున్నామా? మన పిల్లలు ఆశీర్వాదముతో వర్ధిల్లాలని కోరుకుంటున్నామా? మన చుట్టూ ఉన్నవారు మనల్ని చూసి దేవుణ్ణి మహిమపరచాలని ఆశిస్తున్నామా? అయితే మనము ఈరోజు నీతి అంటే ఏమిటో లోతుగా ఆలోచించాలి. దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉండటము ఎలా? ఆ నీతి మనకి ఎలాంటి ఘనతను, ఎలాంటి ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది అనే సత్యాలను మనము నేర్చుకునే ప్రయత్నము చేద్దాం. ప్రియులారా, ఈ వాక్యము మీ హృదయాలను శుద్ధి చేసి మిమ్మల్ని నీతి మార్గములో నడిపించాలని మీ కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ లోకంలో సాధారణముగా ఏ మనిషి అయినా కూడా ఘనతనే కోరుకుంటా ఉంటారు. మనము ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా కూడా మంచిగా ఉండాలి, సమాజంలో మంచి పేరును సంపాదించాలి, క్రైస్తవులైతే సంఘములో మంచి పేరును సంపాదించాలి, ఘనతను పొందాలి, ఘనముగా ఉండాలి, గొప్పగా ఉండాలి, ఐశ్వర్యవంతులుగా ఉండాలి, శ్రీమంతులుగా ఉండాలి, భౌతికముగా ఆశీర్వదించబడాలి అని అందరి దగ్గర మంచి పేరును సంపాదించాలి అని కోరుకుంటారు. కొంతమంది అయితే పేరు పొందడము కోసము చాలా అక్రమమైన మార్గాలను కూడా ఎంచుకుంటూ ఉంటారు, ప్రయాసపడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యము మనకు సెలవిస్తుంది ఏంటి అనంటే, జనములు ఘనత పొందడానికి కారణము ఏంటి అనంటే నీతి. నీతిగా గనక మనము బ్రతికితే, ఇంకో మాటలు చెప్పాలి అనంటే యథార్థంగా మనము బ్రతికితే, నమ్మకస్తులుగా మనం ఉండగలిగితే, దేవుని అందలి నీతి, మనుషుల అందలి నీతిగా ప్రవర్తించడము అనేది మనము ఘనత పొందడానికి కారణమవుతుంది. కానీ చాలామంది ఈ రోజుల్లో ఎలా ఉన్నారు అనంటే, ఇప్పటి వరకు మనము చెప్పుకున్న రీతిగానే మోసము చేస్తున్నారు, అక్రమమైన మార్గాల్లో కూడా వెళుతున్నారు, అన్యాయాలు కూడా చేస్తున్నారు. ఒకళ్ళని బాధపెట్టి మనుషుల్ని దోచుకొని నిందించి అవమానించి వారేదో గొప్పవారు అవ్వాలి అని, పేరు సంపాదించాలి అని ప్రయత్నాలు చేస్తున్నారు. లేదా అందరికంటే గొప్ప గొప్ప కట్టడాలు కట్టి ఒక పేరు వస్తుందేమో అని, లేదా ఎవరు చేయని రీతిలో ఒక పెద్ద వ్యాపారము చేద్దాము, ఎవరు చేయని రీతిలో కొత్తగా ఏదో ఒకటి చేద్దామని చాలామంది వారి జీవితాలను కష్టాల పాలు కూడా చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు మనము సమాజంలో చూస్తున్నాము కదా, కొంతమంది ఎవరు చేయని రీతిలో కొండలు, పర్వతాలు ఇలాంటి వాటి మీదకి ఎక్కి ఆ కొండ మీద నిలబడి చివరిలోనికి వెళ్ళి లోయ దగ్గరికి వెళ్ళి ఎవరు చేయంది నేనేదో కొత్తగా చేయాలి, ఎవరు చూపించంది నేనేదో కొత్తగా చూపించాలి, దాని ద్వారా నాకేదో మంచి పేరు, మంచి గుర్తింపు సంపాదించాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ప్రయాస పడుతూ ఉన్నారు, వారి జీవితాలను కష్టాల పాలు చేసుకుంటూ ఉన్నారు. ప్రియులారా, కొందరైతే ఇలాంటి కొత్త కొత్తవి ప్రయత్నము చేసి ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. కానీ ప్రియులారా, మనము ఘనతను పొందాలి అని అంటే మనమేదో మితిమీరినటువంటి ప్రయాసాలు మనము పడవలసిన అవసరం లేదు. ప్రాణాలకు ముప్పు కలిగించేటటువంటి ప్రయత్నాలు మనము చేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ నీతిగా యథార్థంగా మనము బ్రతికితే దేవుడు ఖచ్చితముగా మనల్ని ఘనపరుస్తాడు. పాపములో మనముంటే అది మనకు అవమానము తీసుకొని వస్తుంది. సొలొమోను రాజు చాలా స్పష్టంగా చెప్తున్నారు, నీతి జనముల ఘనతకెక్కుటకు కారణము, పాపము ప్రజలకు అవమానమును తీసుకొని వస్తుంది అని. ఎక్కడైనా సరే పాపములో ఉన్న ఏ వ్యక్తినైనా చూడండి, వారెంత ధనవంతులు అయినప్పటికీ కూడా వారికి సమాజంలో ఏమైనా విలువ ఉంటుందేమో. ఏదైనా ఒక వ్యసనానికి బానిసైన వ్యక్తులను చూడండి. ఒక తాగుడుకో, ఒక పేకాటకో, ఒక వ్యభిచారానికో, లేదా ఏదైనా పాపమైన ఏ పాపములో ఉన్న వ్యక్తినైనా చూడండి, వారికి ఎంత డబ్బు ఉన్నప్పటికీ కూడా ఎవరు వారికి విలువనివ్వరు, ఎవరు వారికి ఘనతనివ్వరు. నీతి మన గుణములో, మనము ప్రవర్తించే విధానము, మనము చూపించేటటువంటి యథార్థత, మన జీవిత విధానమే మనకు ఘనతను తీసుకొని వస్తుంది. అయితే ప్రియులారా, కొన్నిసార్లు అపార్థము చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఘనత పొందిన ప్రతి వ్యక్తి కూడా నీతిమంతుడు అని అనుకోవడానికి కూడా వీలు లేదు. కొన్నిసార్లు పాపములో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఘనపరచబడుతూ ఉంటారు. కొంతమంది ఉంటారు, వారెంత పాపులని తెలిసినా కూడా వారి దగ్గర కొంచెం డబ్బు ఉంటే చాలు, వారు మనకు ఏదో ఒక రీతిలో సహాయము చేస్తారంటే చాలు, వారిని ఎంత పొగడేస్తూ ఉంటారో, అవసరానికి మించి వారిని ఘనపరుస్తూ ఉంటారు, ప్రచారము చేస్తూ ఉంటారు. మన భాషలో చెప్పాలనంటే ములగ చెట్టు ఎక్కిస్తూ ఉంటారు. వారు పాపులని తెలుసు, వారి జీవిత విధానము కూడా సరైనది కాదు అని తెలుసు. దేవుని వాక్యము విషయంలో వారు రాజీ పడిపోతారని కూడా తెలుసు. పరిశుద్ధమైన జీవితము కాకుండా అక్రమాలు చేస్తారని కూడా తెలుసు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, వారి దగ్గర నుండి ఏదో పొందొచ్చు అని వారిని ఘనపరుస్తూ ఉంటారు, పాపుల్ని ఘనపరుస్తూ ఉంటారు, పొగడుతూ ఉంటారు, మితిమీరిన రీతిలో వారిని గొప్ప చేస్తూ ఉంటారు. కానీ ఇందాక మనము చెప్పుకున్న రీతిలోనే ఒక సమయము ఉంది. ప్రతి పాపాన్ని కూడా దేవుడు బయటికి తీసుకొని వచ్చే సమయము ఉంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను రహస్యముగా పాపము చేస్తున్నాను, ఎవరికి తెలియదు కదా, ఎవరు చూడరు, నేను చేసేది పాపము, నా మనసులో నేను ఆలోచించేటటువంటి తప్పుడు ఆలోచనలు, ఫోన్లో నేను చూసేటటువంటివి, మొబైల్ ఫోన్లో నేను మాట్లాడేటటువంటివి ఎవరికి తెలియదు, నా కుటుంబానికి, నా సంఘానికి, నా సేవకునికి ఎవరికి తెలియదు, రహస్యముగా నేను చేస్తున్నాను అని అనుకుంటూ ఉంటారు. అందరి దగ్గర మాత్రం నాకంటూ ఒక మంచి పేరు ఉంది, నేను భక్తిపరురాలును అని, లేదా నేను పరిశుద్ధుడను అని మంచి పేరు నాకు ఉంది కాబట్టి రహస్యముగా నేనెంత పాపము చేసినా ఏమీ పర్వాలేదులే అనుకుంటూ ఉన్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రస్తుతానికి ఘనపరచబడిన కూడా ఒకరోజు దేవుడు ప్రతి పాపాన్ని బట్టబయలు చేస్తాడు. ఆ రోజు అవమానము పొందాల్సిన పరిస్థితి తప్పకుండా వస్తుంది. అందుకే దేవుని వాక్యము సెలవిస్తుంది, పాపము ప్రజలకు అవమానము తీసుకొస్తుంది అని, నీతి జనములు ఘనతకెక్కుటకు కారణమవుతుంది అని. ఘనపరచబడాలని ఆశ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ హృదయములో ఉన్నట్లయితే నీతిగా బ్రతకండి. అవమానించబడిన ప్రతి వ్యక్తి పాపములో ఉన్నాడు అని అనుకోవడానికి కూడా వీలు లేదు. కొన్నిసార్లు మనము దేవుని చిత్తానుసారముగా నడుస్తూ ఉన్నప్పుడు కూడా, దేవుని మాటకు లోబడినప్పుడు కూడా సమాజంలో అవమానము పొందాల్సినటువంటి పరిస్థితులు మనకు వస్తూ ఉంటాయి. అందుకే పరిశుద్ధ గ్రంథములో ఉదాహరణలకి మనము చూస్తే పాత నిబంధన గ్రంథములో యోసేపు గారు మనకు కనబడతారు. ఆయన ఐగుప్తు దేశములో ఉన్నప్పుడు బానిసగా ఉండి నీతిగా యథార్థముగా బ్రతకడము వలన దేవుడు అతన్ని ఘనపరిచాడు. ఎవరి దగ్గరైతే అతను బానిసగా పనిచేస్తున్నాడో ఆ పోతిఫరో అనే యజమానుడికి ప్రేమను, దయను కలుగజేసి తన ఇల్లంతటి మీద కూడా ఒక అధికారాన్ని యోసేపుకు అప్పగించేలా పోతిఫరో హృదయాన్ని దేవుడు రేపాడు. పోతిఫరో యొక్క భార్య తనతో తప్పు చేయమని యోసేపును ప్రేరేపించినప్పటికీ కూడా, ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా వినండి. యోసేపు తన నీతిని కాపాడుకున్నాడు. కానీ తన మాట వినలేదనేటటువంటి కోపముతో పోతిఫరో భార్య ఒక నిందను యోసేపు మీద వేసింది, అవమానించింది, చెరసాల పాలయ్యేలాగా కూడా యోసేపును నిందించింది. యోసేపు చేయని తప్పును బట్టి నిందించబడ్డాడు, చెరసాల పాలయ్యాడు, ఎన్నో శ్రమలను కూడా అనుభవించాడు. కానీ అతను అవమానించబడినటువంటి ఆ పరిస్థితులను చూసి ప్రజలందరూ కూడా అనుకొని ఉంటారు కదా, అవమానాన్ని చూసి ఇతను పాపి అనుకొని ఉంటారు, ఇతడెంత దుర్మార్గుడో అని అనుకొని ఉంటారు, యజమానుని భార్యనే పాడు చేసేటటువంటి వ్యక్తి అని కూడా రకరకాలుగా యోసేపును దూషించి ఉంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, తన నీతి ఏంటో, తన యథార్థత ఏంటో దేవుడు చూశాడు. ఎలా నమ్మకముగా అతను బ్రతికాడో, నా దేవుని దృష్టికి విరోధముగా నేను పాపము చేయను అని ఎలా దేవుని వాక్యానుసారముగా అతడు నిలబడ్డాడో అది దేవుడు చూశాడు. కనుక సమయము గడిచిన తర్వాత నిజ నిజాలు ఏంటో దేవుడు బయటకి రప్పించాడు. యోసేపును దేవుడు ఘనపరిచాడు. రాజు తర్వాత రాజంతటి స్థానంలోనికి దేవుడు యోసేపును దీవించాడు. ఐగుప్తు దేశ ప్రజలందరికీ కూడా కరువు సమయంలో వారికి ఆహారాన్ని అందించి పోషించడానికి ఒక సాధనముగా దేవుడు యోసేపును వాడుకున్నాడు. ఎవరైతే అతన్ని నిందించారో, ఎవరైతే అతన్ని దూషించారో వారే తిరిగి అతనికి సాగిలపడి ఆహారము కోసము అడిగి బ్రతిమిలాడుకునేలాగా దేవుడు యోసేపును ఉన్నతమైన స్థానములో నిలబెట్టి ఘనపరిచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సందర్భాన్ని బట్టి ఒకవేళ ఈరోజు జీవాక్యము వినుచున్న నీవు నీతిగా యథార్థంగా బ్రతుకుతున్న వ్యక్తివైతే, నమ్మకముగా దేవుని వాక్యానుసారముగా బ్రతుకుతున్న వ్యక్తివైతే, ప్రస్తుత పరిస్థితులను బట్టి సమాజంలో అంత ఘనత మనకి లేకపోవచ్చు. ప్రజలు మనల్ని గురించి అపార్థము చేసుకుని కూడా ఉండి ఉండవచ్చు, మనల్ని నిందించవచ్చు, మన గురించి తక్కువగా మాట్లాడొచ్చు. కానీ జాగ్రత్తగా వినండి, ఒకరోజు ఉంది, ఆ రోజున దేవుడు నిజము ఏంటి అనే దాన్ని బయటకు తీసుకొస్తాడు. నువ్వెలా నమ్మకముగా ఉన్నావో, శుద్ధముగా ఎలా బ్రతికావో దేవుడు సమస్త ప్రజలకి తెలిసేలాగా చేస్తాడు. ఆ రోజున ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎక్కడైతే నీవు దూషించబడ్డావో అక్కడే నిన్ను ఘనపరుస్తాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఎవరికి కనబడకుండా మేనేజ్ చేయగలుగుతున్నానులే అని ఇప్పుడు తప్పించుకోవచ్చు, కానీ దేవుని దృష్టిలో నుండి తప్పించుకోగలిగిన వారు ఎవరన్నా ఉన్నారా? ఆలోచించండి. పాపము ఎప్పుడు కూడా మనల్ని తలదించుకునేలానే చేస్తుంది. మన హృదయంలో భయాన్ని కలగజేస్తుంది, అవమానాన్ని కలగజేస్తుంది. కానీ మనము నీతిగా ఉంటే, మనము దేవుని వాక్యానుసారముగా నడుచుకుంటూ ఉంటే, ప్రియ సహోదరి సహోదరుడా, ప్రజలకు అది అర్థము కాకపోయినా, ప్రజలు మనల్ని నిందించిన, అవమానపరిచిన ఒక రోజున దేవుడు మన నీతిని బయలుపరుస్తాడు. ఆ రోజు దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. ఒక యోసేపు వలె పాత నిబంధనలో మనం చూసిన యోసేపు గారి వలె, క్రొత్త నిబంధనలో మనము చూసినటువంటి యోసేపు గారి వలె ప్రస్తుతానికి ఎన్ని అవమానాలు మనం ఎదుర్కొన్నా కూడా ఆయన యందు నిరీక్షణతో నీతిని విడిచిపెట్టొద్దు అని ప్రేమతో ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. ఒకవేళ మీరు వాక్యానుసారముగా జీవిస్తూ అవమానించబడుతూ ఉన్నట్లయితే కృంగిపోవద్దు, ఎందుకంటే దేవుడు మిమ్మల్ని ఘనపరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకప్పుడు దేదీప్యమానముగా వెలిగిపోయే తేజోనగరము అనే గ్రామం ఉండేది. ఆ గ్రామములో రవి, వరుణ్ అనే ఇద్దరు యవనస్తులు ఉండేవారు. ఆ ఇద్దరు ఒకేసారి తమ పొలములో వ్యవసాయము మొదలుపెట్టారు. ఇద్దరికి ఒకే రకమైన వనరులు, అవకాశాలు ఉండేవి. రవి దేవుని వాక్యాన్ని గౌరవించేవాడు. అతడు కష్టపడి పనిచేసేవాడు. ఎప్పుడు నిష్కపటముగా ఉండేవాడు. తన పొలానికి నీరు తక్కువగా ఉన్నా మిగిలిన నీటిని పక్క పొలాల వారికి ఇచ్చి సహాయము చేస్తూ ఉండేవాడు. తన పంటను అమ్ముతున్నప్పుడు తూకములో ఒక గ్రాము కూడా ఎక్కువ వేసి మోసము చేయకుండా, ఇతరులు నష్టపోకుండా చూసుకునేవాడు. గ్రామస్తులలో ఎవరికి కష్టము వచ్చినా తన పని మానుకొని ముందుగా నిలబడేవాడు. రవి జీవితంలో నీతి అనేది కేవలము మాట కాదు, అది అతని ప్రతిక్రియలో కనిపించేది. వరుణ్ త్వరగా ధనవంతుడు కావాలని ఆశపడేవాడు. అతడు సులభ మార్గాలు వెతికాడు. రాత్రిపూట పక్క పొలాల కాలువల్లో నుంచి అక్రమంగా నీటిని మళ్లించుకునేవాడు. తక్కువ ధరలో గింజలు కొని ఎక్కువ ధరలకు అమ్మి లాభాలు చూసుకునేవాడు. మార్కెట్లో తూకములో కొద్దిగా తేడా చేసి ప్రజలను మోసము చేయడము అలవాటు చేసుకున్నాడు. వరుణ్ తన మాటల చాతుర్యముతో కొంతకాలము ఆ గ్రామ ప్రజలందరినీ నమ్మించగలిగాడు. కానీ అతని లోపల మాత్రము స్వార్థము, అబద్ధము ఉండేవి. అతని జీవితంలో పాపము అనేది ఒక అలవాటుగా మారింది. మొదట్లో వరుణ్ త్వరగా డబ్బు సంపాదించాడు. అతని ఇల్లు కూడా త్వరగా పెరిగింది. కొందరు గ్రామస్తులు రవికి నీతి ఎక్కువ, అందుకే అతను వెనుకబడిపోయాడు అని అనుకున్నారు. కానీ కాలము గడిచే కొద్దీ నిజము బయటపడింది. ఒక పెద్ద వర్షాభావ పరిస్థితిలో గ్రామానికి నీటి కొరత ఏర్పడింది. గ్రామ పెద్దలు నలుగురు నిజాయితీపరులైన నాయకులను ఎన్నుకోవాలని నిర్ణయించుకున్నారు. మీరు సరైన ప్రణాళికతో నీటి సమస్యలను వీరు సరైన ప్రణాళికతో నీటి సమస్యను పరిష్కరించగలరు అని రవి పేరును ఏకగ్రీవముగా ఎన్నుకున్నారు. ఎందుకంటే గ్రామస్తులకు తెలుసు, రవి ఏ చిన్న అవకాశము వచ్చినా స్వార్థము లేకుండా నిజాయితీగా పనిచేస్తాడని. రవి ఇంకొంతమందితో కలిసి రాత్రింబవళ్ళు కష్టపడి చాలా దూరంలో ఉన్న ఒక కొత్త నీటి వనరును కనుగొని గ్రామానికి కొత్త కాలువను తవ్వించాడు. రవి నీతి, నిబద్ధత గ్రామ పెద్దలకు, ఆ గ్రామానికి ఘనతను తీసుకొచ్చింది. గ్రామం మళ్ళీ సస్యశ్యామలమైంది. రవి గ్రామానికి ఆశాజ్యోతిగా నిలిచాడు. మరోవైపు వరుణ్ చేసిన అక్రమాలు, మోసాలు ఒక్కొక్కటిగా బయటపడ్డాయి. నష్టపోయిన రైతులు, మోసపోయిన వ్యాపారులు అందరూ కలిసి అతన్ని నిలదీశారు. తన అబద్ధాలు, స్వార్థంతో కూడిన పనుల వల్ల వరుణ్ గ్రామంలో అవమానాన్ని పొందాడు. ఎవరూ అతనితో మాట్లాడడానికి ఇష్టపడలేదు. అతని సంపద ఉన్నా అతను ఒంటరిగా తలదించుకొని జీవించాల్సిన పరిస్థితి వచ్చింది. వరుణ్ పేరు చెబితేనే గ్రామ ప్రజలు విసుగుపడేవారు. చివరికి నీతి మార్గంలో నడిచిన రవి గ్రామానికి ఘనతను, తనకు కీర్తిని సంపాదించుకున్నాడు. స్వార్థముతో, మోసముతో పాపపు మార్గములో నడిచిన వరుణ్ తన గ్రామానికి అవమానాన్ని, తనకు అపకీర్తిని తెచ్చుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కథ కేవలము రవి, వరుణ్ గురించే కాదు, కానీ ఇది ప్రతిరోజు మన జీవితంలో మనము తీసుకునే నిర్ణయాల గురించి. నీతి జనముల ఘనతకు కారణము, పాపము ప్రజలకు అవమానము తెచ్చును అని దేవుని వాక్యము నిత్య సత్యము. ఘనత అంటే కేవలము సంపద కాదు, అది దేవుని ముందు, మనుషుల ముందు మనకు దొరికే గౌరవము, విలువ. దేవుని మార్గములో నీతిగా నడవడము, నిజాయితీగా మాట్లాడడము, కష్టపడి పనిచేయడము, ఇతరులకు సహాయం చేయడము, ఇవన్నీ మనకు ఘనతను తెస్తాయి. మీరు చేసే ప్రతి చిన్న నీతిపూర్వకమైన పని దేవుని రాజ్యములో లెక్కించబడుతుంది. మీ చుట్టూ ఉన్న సమాజానికి మేలు చేస్తుంది. మీరు కూడా రవిలాగే జీవించండి. ఈ లోకములో కొంచెము ఆలస్యము అనిపించినా దేవుడు మీకు సమయము రాగానే ఖచ్చితముగా గొప్ప ఘనతను, దీవెనను ఇస్తాడు. దేవుని నీతిని వెంబడించండి. పాపానికి, అబద్ధానికి దూరముగా ఉండండి. ఎందుకంటే అవి మనకు కేవలము అవమానాన్ని, శాపాన్ని మాత్రమే తీసుకుని వస్తాయి. ప్రతి నిర్ణయంలో ప్రియ సహోదరి సహోదరుడా, నేను దేవుని ఘనపరుస్తున్నానా లేక నాకు అవమానాన్ని తెచ్చుకుంటున్నానా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నీతి మార్గము కష్టమైనది కావచ్చు, కానీ దాని ముగింపు సంతోషముతో, ఘనతతో కూడిన నిత్య జీవము. అందుకే ధైర్యముగా దేవుని మాట ప్రకారము జీవించడానికి సిద్ధపడండి. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు మనకు దయచేలాగన ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా అయా ఈ ఉదయకాల సమయము మీ లేఖన భాగము నుండి అయ్యా మీరు నాతో మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, పాపము అవమానము కలుగజేస్తుంది, కానీ నీతి ఘనతను పొందడానికి కారణమవుతుంది. రహస్యముగా పాపాలు చేస్తూ అందరి దగ్గర మంచి పేరును సంపాదించానులే అనే భ్రమలో మేమెవరము బ్రతికేవారముగా ఉండకూడదు ప్రభువా. ఎందుకంటే ఏ రోజుకైనా తండ్రి పాపము బట్టబయలు అవుతుంది, మాకు అవమానము కలగజేస్తుంది. మేము రహస్యముగా కూడా బహిరంగంగా కూడా ఎక్కడ ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఎవరి మధ్యలో ఉన్నా కూడా దేవా నీతిని యథార్థతను విడవక పట్టుకునేవారిగా మమ్మల్ని మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయా, ఒక యోసేపు వలె దేవా అవకాశము ఉన్నా కూడా పాపానికి దూరముగా పారిపోయే శక్తిని మాకు దయచేయండి. ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మతో మమ్మల్ని అందరినీ కూడా నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ఒకవేళ నీతిగా యథార్థముగా బ్రతుకుతూ కూడా ప్రజలు అర్థము చేసుకోకుండా అవమానాల పాలు అవ్వాల్సిన పరిస్థితిని మేము ఎదుర్కొన్నా కూడా నమ్మకముగా నీ వైపు చూస్తూ సాగే కృపను మాకు దయచేయండి. దేవా, సమయాన్ని బట్టి ప్రతి ఒక్కరి నీతిని కూడా బయలుపరచండి. అయ్యా, నీ నామాన్ని బట్టి ప్రతి ఒక్కరిని ఘనపరచమని వేడుకొనుచున్నాం. యథార్థముగా బ్రతుకుతున్నటువంటి ప్రతి ఒక్కరి తల పైకెత్తమని వేడుకొనుచున్నాం. వాక్యానుసారముగా వారందరినీ ధైర్యంతో నింపమని వేడుకుంటూ అనేకులకు ఆశీర్వాద కారణముగా చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఇంకా శుభకార్యాలను జరిగించుకుంటున్న ప్రతి కుటుంబాన్ని కూడా జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా ప్రతి బిడ్డకు సంతోషకరమైన జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ దినాన బిడ్డలను జ్ఞాపకము చేసుకుని అయ్యా మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు కలగజేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డకు అందించబడుతున్న చికిత్సను జ్ఞాపకము చేసుకోండి. అయా, ఆ బిడ్డ వాడుతున్న ఔషధాలను కూడా మీరే శుద్ధీకరించమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డ శరీరంలో ఉన్న ఆ రక్త క్యాన్సర్ కణాలన్నిటినీ అయా మీ పరిశుద్ధాత్మ అగ్నిచేత కాల్చివేసి, అయా బిడ్డలో ఉన్న మలినమైన రక్తాన్ని తీసివేసి మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన కలువరి రక్తాన్ని ఆ బిడ్డలో ప్రవహింపజేసి ఆ బిడ్డలో ఉన్న రక్త క్యాన్సర్ని అయా పూర్తిగా నిర్మూలించి ఆ బిడ్డకు తిరిగి తన బాల్య జీవితాన్ని దయచేసి అయా ఈ ప్రపంచము ఎదుట ఆ బిడ్డను నీకు సాక్షికరమైన బిడ్డగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. తన కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి. తల్లిదండ్రులకున్న వేదనను జ్ఞాపకము చేసుకోండి. వారి కన్నిటిని తుడవమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలుగజేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా దేశము కొరకు, మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రాముఖ్యంగా నాయకులను, అధికారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, సుస్థిరమైన పరిపాలన జరిగించలాగన ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి మీ కృపను ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఇక్కడ కూడా అల్లర్లు జరగకుండా నా తండ్రి, అయ్యా దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి కలిసి మెలిసి శాంతియుతముగా ప్రేమ అనురాగాలు కలిగి జీవించలాగున మీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ఈ ఉదయకాల సమయం మీ పాద సన్నిధికి వస్తున్నాం. ప్రతి బిడ్డను మీ బంగారు పాదాల చింత పెడుతున్నా. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసను మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నా. దేవా, ఈ బిడ్డ ఈ అక్కర, ఈ అవసరము, ఏ కన్నీటి చేత మీ వైపు చూస్తున్నాడో నాకైతే తెలియదు, కానీ ప్రభువా, ప్రతి మనిషి హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు వింటున్నావు. ఈరోజు వారి ప్రతి మూలుగును మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాల్లో ఉన్న ప్రతి కొదువను తీసివేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని మన మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.